Hi friends, welcome to my channel Telugu English Pathshala. So friends, మనము డైలీ ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేయకుండా మనకు రాదు. ప్రతిరోజు మనము ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి. ప్రాక్టీస్ చేయకుండా ఇంగ్లీష్ రావటం అనేది అసాధ్యం. కాబట్టి రోజు రోజు నేను ఏవైతే వీడియోస్ పోస్ట్ చేస్తున్నానో వాటిని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి మరియు వాటిని రెగ్యులర్గా మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి ప్రతిరోజు. అప్పుడు మీకు ఇంగ్లీష్ సులభతరం అవుతుంది. ఈరోజు కష్టంగా ఉండొచ్చు, కానీ రేపు సులభతరం అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం వీడియో స్టార్ట్ చేద్దాం. ఏదైనా అంటే ఎనీ, ఎనీ. చాలు అంటే ఎనఫ్, ఎనఫ్ అని చెప్పాలి. అందుకే అంటే హెన్స్, హెన్స్. ఎప్పుడూ అంటే ఎవర్, ఎవర్, ఎవర్ అని చెప్పాలి. దాదాపుగా అంటే ఆల్మోస్ట్, దాదాపుగా అంటే ఆల్మోస్ట్. మొత్తంగా అంటే ఆల్ టుగెదర్, మొత్తంగా అంటే ఆల్ టుగెదర్. అందువలన అంటే there four, there four అని చెప్పాలి. Thank you friends. Please subscribe, like, share, comment my channel Telugu English Pathshala.